హాయ్ హలో నమస్తే అండి. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే స్నాక్స్ కోసం ఎదురు చూస్తుంటారు. వాళ్ళ కోసం సింపుల్గా మూంగ్ దాల్ సలాడ్ చేసేద్దామండి. ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ మూంగ్ దాల్ తీసుకొని బాగా వాష్ చేసుకుని ఒక టూ అవర్స్ సోక్ చేసుకోవాలి. ఇది మనం బాయిల్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలాగే సోక్ చేసుకున్న మూంగ్ దాల్ని ఒక బౌల్లో తీసుకొని నేను ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా అండి. కీరా, క్యారెట్, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, దీనికి టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం ఫ్లేవర్ కోసం చాట్ మసాలా, అలాగే ఒక లెమన్ అనేది స్క్వీజ్ చేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపితే మనకి సింపుల్గా హెల్దీ సలాడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇంతే అండి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా హెల్తీగా ఉంటుంది. డైజెషన్ అనేది మంచిగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఇది చాలా ముఖ్యంగా చాలా బెనిఫిట్గా ఉంటుందండి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.